రేపు శనివారం రోజు ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా Venkateswara Swamy యొక్క అనుగ్రహం కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, శనివారం పూట చక్కగా ఒక గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా. పసుపుతో మనం ఏ పరిహారము చేసినా, పసుపు నీటితో కూడా మనం ఏ పని చేసినా సరేనండి, ఖచ్చితంగా మన సమస్య తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మనకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. అసలు పసుపు నీళ్లతో ఏ పరిహారం చేయాలి, ఎలా ఏ పరిహారం చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, శనివారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ పసుపు నీళ్ళ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శనివారం మనం ఏంటంటేనండి, కొంతమంది అంటే ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని పూజించినా ఆంజనేయ స్వామిని పూజించినా మనకు అంతే ఫలితం వస్తుందండి. మనం ఏంటంటే శనివారం సూర్యోదయానికి ముందే మనం చక్కగా నిద్ర లేచేసి మన ఇంటిని వాకిల్ని మనం శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనము స్వామివారికి ఏంటంటే ఆవు నేతితో కానీ లేదంటే నార్మల్గా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత మనం అంటే బయటికి వెళ్ళేటప్పుడు అండి ఒక 2 రూపాయలైనా సరే ఖచ్చితంగా ఈ శనివారం తిథి రోజున దానం చేయాలి. అలాగే కాకుండా ఏంటంటే ఈరోజు ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు పసుపు రంగు దుస్తువులను ధరించి వెళితే చాలా మంచిది. ఈరోజు అస్సలు నలుపు రంగులో ఉండే దుస్తువులను మాత్రం అసలు ధరించకూడదు. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు ఇంటికి ఉప్పుని కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అలానే కాకుండా ఈరోజు నల్ల నువ్వులని దానం చేస్తే చాలా మంచిది, కానీ వాటిని కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు పసుపుని కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి మనం ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ అంటే ఈ యొక్క పరిహారాన్ని కనుక మనం చేసుకున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సమస్యలు అంటేనండి మానవ జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాము. ప్రతి సమస్యకు కూడా అంటే ఒక పరిహారం అనేది ఉంటుంది, ఒక పరిష్కారం అనేది ఆ పరిహారం అనేది మనకు చూపిస్తుంది అనమాట. అలాగే కాకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఏంటంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు, మన ఇంట్లో ఉండే నీళ్లతోనే ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. పసుపు అలాగే నీళ్లతో ఈ పరిహారం చేయాలి. అలా చేయటం వల్ల ఏంటంటే సమస్య ఎంత పెద్దదైనా సరే, అది ఏ సమస్య అయినా సరేనండి, ఆ సమస్యను తీర్చడానికి ఉపయోగపడుతుంది. అది దిష్టిపరంగా కూడా కావచ్చు, దరిద్రపరంగా కూడా కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చేసే వ్యాపారాల పరంగా కూడా కావచ్చండి. అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఏదైనా మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో అస్సలు కూడా మాకు కలిసి రావటం లేదండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి, వ్యాపారంతో మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో కూడా మాకు అర్థం కావటం లేదని అనుకుంటూ ఉన్నట్టయితే ఈ మీరు వ్యాపారం చేసే స్థలాల్లో ఏంటంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం ఒక్కసారి చేసి చూడండి. మీ వ్యాపారం ఎంతలాగా బాగుంటుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారండి, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ వ్యాపారం బాగా సాగటానికి, వ్యాపారంలో ఉండే అడ్డంకులు ఆటంకాలు వెళ్ళిపోవటానికి, వ్యాపారం ముందుగా ఎలాగైతే సాగిందో దానికంటే ఇంకెక్కువగా వ్యాపారం బాగా సాగటానికి ఉపయోగపడుతుంది. అది చిన్న కిరాణం కొట్టు కావచ్చు, లేదంటే చిన్న షాపు ఏది కావచ్చు, అది పెద్దది కూడా కావచ్చు అనమాట. ఇలా కనుక మీరు వ్యాపారం చేసే స్థలాల్లో, మీరు బిజినెస్ చేసే స్థలాల్లో కనుక ఈ పరిహారాలు చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చేసే అవకాశం ఉండేవారు మాత్రమే చేసుకోండి. అలా చేస్తే ఫలితం ఇంకా బాగా వస్తుందన్నమాట. మనం ఏంటంటే శనివారం పూట ఇలాంటి పరిహారం చేయటం వల్ల మనకు ఫలితాలు అధికంగా ఉంటాయన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గాజు గ్లాసులో చాలామంది నిమ్మకాయను వేసి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే దిష్టి తగలకూడదు, అలానే కాకుండా ఎదుటివారి కళ్ళు మనపై పడకూడదు, మనం వ్యాపారం చేస్తా అంటే సంస్థలపై పడకూడదు అని భావించుకుని గాజు గ్లాసులో నీళ్లను పోసుకుని అందులో నిమ్మకాయను వేసుకుంటారు. ఆ నిమ్మకాయకు బదులుగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయ తీసేసి అదే గ్లాసులో మీరు చక్కగా ఏంటంటే పసుపుని వేసేసి పెట్టుకున్నా సరిపోతుంది. పసుపుని వేసేసి మీరు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే కనుకనండి, చక్కగా మీ వ్యాపారంపై ఏ కళ్ళైతే ఉన్నాయో ఆ కళ్ళ దిష్టి అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీరు వ్యాపారం చేస్తున్నట్టయితే చూసి ఓర్వలేక చాలామంది కుళ్ళుకొని ఆ ప్రయోగాలు ఈ ప్రయోగాలు చేసి ఆ వ్యాపారం సాగకుండా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇంకా ఏంటంటే కనుక వ్యాపారం అనేది బాగుండటానికి ఎక్కువగా కస్టమర్స్ మన యొక్క అంటే షాపుకు రావటానికి కానీ మనం చేసే వ్యాపార సంస్థకు రావటం కానీ జరుగుతుందన్నమాట. ఇదేంటంటే ఉదయం చేసేదానికంటే కూడా అండి, మీరు అంటే ఇప్పుడు మనకి ఏదైనా షాప్ ఉందనుకోండి, ఆ షాపులో మనం ఉంటాము. ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఉంటాం కదా. సాయంత్రం మనం ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు గ్లాసులో నీళ్ళను పోసేసి చక్కగా అందులో కొద్దిగంత పసుపుని వేసేసి అనంతరం ఏంటంటే మీరు రాత్రంతా కూడా దాన్ని వదిలేసి ఇంటికి వెళ్ళండి. ఉదయం మళ్ళీ మీరు వస్తారు కదా షాపు తీసే సమయానికి, అప్పుడేంటంటే ఆ నీళ్లు కొంచెం పక్కకు పోసేయండి. ఆ నీళ్ళ మీద నుంచి ఏంటంటే కొన్ని మంచినీళ్ళు పోసేస్తే సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటేనండి మీ వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఆ వ్యాపారం ఎంత బాగుంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. ఎంత బాగా సాగటం అనేది మీరు ఒక్క రాత్రిలోనే చూడగలుగుతారు. ఒక్క రాత్రిలోనే మీరు ఏంటంటే ఫలితం పొందగలుగుతారనమాట. అంత బాగా మీకు ఆ వ్యాపారం అనేది పనిచేయుటకు జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు మంచి శుభ ఫలితం అనేది రావటం కూడా మీరు చూస్తారు. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసి తెచ్చి మనం వ్యాపారం అంటే చేసే దగ్గర షాపులలో కట్టుకుంటాం. అంటే చిన్న చిన్న మూటలు కావచ్చు, చిన్న ముడుపులు కావచ్చు తెచ్చి కట్టుకుంటాం. కానీ దానికంటే the best పరిహారం ఒక్క రాత్రిలోనే అద్భుతం జరుగుతుంది. ఒక్క రాత్రిలోనే మనం ఫలితం పొందగలుగుతాము. అంతా కూడా మనకు బాగుండటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుక ఇలా అంటే చేస్తున్నామని ఎవరికి చెప్పకండి. ఎందుకంటే ఎవరుండరు కదండి, రాత్రి సమయాలలో చేస్తాము, మళ్ళీ ఉదయం అంటే మనం షాపు తీసేసరికి ఆ నీళ్ళని పడబోస్తాం కాబట్టి ఎవరికి పెద్దగా అంతగా మనపై డౌట్ కూడా రాదు. రహస్య పరిహారం అన్నమాట. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి ఒక్క రాత్రిలోనే మన వ్యాపారాన్ని బాగా సాగేలాగా కూడా చేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మంది కళ్ళు కావచ్చు, అంటే మనపై కుళ్ళుకునే కుళ్ళు చేష్టలు ఉంటాయి కదా, అవి కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అదంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. అలాంటి సమస్యల నుంచి మీరు ఈజీగా బయటపడటానికి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటికి రావటానికి ఈ పసుపు నీళ్ళ పరిహారం అనేది బాగా పనిచేయటకు జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి, మానవునిపై ఏదైనా చెడు కన్ను పడ్డప్పుడు కానీ, ఏదైనా గాలిలాగా సోకినప్పుడు కానీ, ఏదైనా సరే ఇబ్బంది ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కనుక మన పెద్దవాళ్ళండి ఈ పరిహారం అధికంగా చేసేవారు. పూర్వకాలం నుంచి కూడా ఇప్పటికి కూడా ఈ పరిహారం ఆచరణలో ఉంది. ఇప్పటికి కూడా ఏంటంటే చాలామంది పరిహారం చేస్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా అంటే బాగోకుండా మనకు అంటే స్థితిగతి బాగాలేనప్పుడు ఏంటంటే ఏదైనా ఆవహిస్తుంది. అలానే కాకుండా ఎవరైనా మంచి చేయించుకొని అంటే చెడు తీసేసుకొని మంచి చేయించుకొని వస్తున్నట్టయితే వారికి ఎదురు వెళ్ళినా సరే మనకి ఏదైనా ఒక ఎఫెక్ట్ అనేది అవుతూ ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మనం దారిలో వెళ్తుంటే గాలి రూపంలో వచ్చి కూడా మనని ఆవహిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి కూడా ఇలాంటి పరిహారాలు అనేవి పనిచేయటకు జరుగుతాయన్నమాట. ముఖ్యంగా అందులో ఏంటంటే పసుపు నీళ్ళ పరిహారం అయితే శనివారం చేస్తాం కదా, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. శనివారం నార్మల్గా అండి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. ఆ సంధ్యా సమయం ఉంటుంది కదా, సంధ్యా సమయం అంటే 5:45 నుండి రాత్రి 12 గంటల లోపు కూడా ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే శనివారం, ప్రతి శనివారం కూడా అండి గుర్తుపెట్టుకోండి ఎంత బాగా ఈ సమయం ఉంటుందంటే కనుక ఆ సమయంలో కనుక మీరు ఏ పని చేసినా, ఏ పరిహారము చేసినా, ఏది చేసినా సరేనండి తప్పకుండా ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. మీకు ఏదైనా చెడు జరుగుతుందని భావన మీలో ఉన్నా, లేదంటే ఏదో గాలిలాగా సోకిందండి, వారింటికి వెళ్ళొచ్చినప్పటి నుంచి మేము సుస్తుగా ఉంటున్నామండి, మాకు బాధ కలుగుతుందండి, మాకు ఇబ్బంది కలుగుతుంది, అసలు వాళ్ళ ఇంటికి వెళ్తే మాకు పడటం లేదు, వారు మా సొంత మనుషులే కానీ మాకు ఇలా జరుగుతుందండి, లేదంటే మా పక్కన వారింటికి వెళ్ళాము, వెళ్ళినప్పుడు బాగానే ఉన్నాం కానీ వెళ్ళొచ్చిన తర్వాత మాకు ఆరోగ్యం ఎందుకో బాగుండట్లేదండి, ఇలాంటివి మనకు ఉంటూ ఉంటాయి కదండి చిన్న చిన్న సందేహాలు. అలాంటి సందేహాల నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే ఫలితం మీరు చూస్తారు. అలాగే కాకుండా మన ఇంట్లో పరంగా కూడా అండి, మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి కళ్ళు మన మీద పడ్డప్పుడు కూడా మనకేంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనం తెలియక అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఏం చేయండి అంటే కనుకనండి, గాజు గ్లాసుని తీసుకుని అందులో కొద్దిగా అంటే సగ భాగానికంటే కొంచెం ఎక్కువగా నీళ్లు పోయండి. పోసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అందులో అర స్పూన్ అంత పసుపుని పోయండి. పోసేసిన తర్వాత ఎలా చెడు బాధ వస్తుంది, చెడు సమస్య వస్తుంది కదా, పదే పదే మీకు అనారోగ్యం వస్తుంది కదా, వస్తున్నట్టయితే శనివారం పూట అంటే 5:45 నుంచి రాత్రి 12 లోపు ఎప్పుడైనా సరే పరిహారం చేయొచ్చు. చేసేటప్పుడు ఏంటంటే ఇలా నీళ్ళని తీసేసుకున్న తర్వాత ఆ గ్లాసును ఏంటంటే చక్కగా 7 సార్లు తల చుట్టూతో తిప్పుకొని ఏంటంటే ఆ నీళ్ళని సింకులో పోసుకోండి. మీ ఇంట్లోనే పోసుకోండి, బయట పోయాల్సిన అవసరమే లేదండి, ఇంట్లో పోయండి. ఇలా ఏంటంటే పిల్లలకు కూడా మనం దిష్టి తీయొచ్చు, పెద్దవారికి కూడా దిష్టి తీయొచ్చు. ఇంకా ఎలాగైనా సరే మనం ఈ పరిహారాన్ని ఈ విధంగా చేసేసుకోవచ్చు. గాలి రూపంలో కానీ, ఏదైనా దుష్టశక్తి రూపంలో కానీ, లేకపోతే ఏంటంటే చెడు రూపంలో కానీ, కళల రూపంలో కానీ, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. వాటన్నిటికీ కూడా చెక్ పెట్టడానికి నీళ్ళ పరిహారం అనేది, పసుపు నీళ్ళ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది, బాగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మనం మనం చూడగలుగుతామన్నమాట. అంటే ఎంతలాగా మనకి ఈ పరిహారం అనేది అనుకూలించడం జరుగుతుందంటే గనకనండి, ఒక మనకు 200% సిద్ధించే పరిహారం. వ్యాపార పరంగా బాగుంటుంది, మానవ జీవిత పరంగా బాగుంటుంది, మానవునిపై ఆవహించి ఉన్న చెడుని కూడా తొలగించుకోవటానికి బాగుంటుంది, అంతా కూడా బాగుండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి, ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. శనివారం చాలా మంచి రోజు అండి, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. శనివారానికి చాలా శక్తి కూడా ఉంటుందండి. శని నుంచి బయటపడటానికి, దుష్టశక్తుల నుంచి బయటపడటానికి, శని దోషాలను తొలగించుకోవడానికి కూడా పసుపు నీళ్ళ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుందన్నమాట.